హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీకోసం ఒక మంచి మాట చెప్పాలని ఈ వీడియో తీస్తున్నానండి. అదేంటంటే, మనం ఎక్కువ ఇంటికాడే ఉండి ఆన్లైన్ షాపింగ్ చేస్తాం కదండి. ఆన్లైన్లో బట్టల వ్యాపారం చేసే వాళ్ళు ఉంటారు కదా, మిడిల్ క్లాస్ వాళ్ళు. వాళ్ళు ఏంటంటే ఎక్కడ తక్కువ ఉన్నాయో కాస్ట్ చూసి మనం ఈ బట్టలు అనేది తెప్పించుకుంటాం కదండి. వాళ్ళ కోసం ఇది యూస్ఫుల్ అయిద్దండి. ఏంటంటే ఆన్లైన్లో నేను కూడా అలాగే మోసపోయానండి. అంటే చాలా తక్కువ అని చెప్పి తీసుకున్నాను. చూడ్డానికి చాలా బాగున్నాయండి. మీరు కూడా నాలాగా మోసపోకూడదని ఈ వీడియో తీస్తున్నానండి. చూస్తుంటే చాలా బాగున్నాయండి, కలర్ఫుల్గా. ఈ కాస్ట్ కూడా తక్కువేనండి. ఇవి వచ్చేసి వన్ ఫిఫ్టీ అండి నేను తీసుకున్నది. ఏదైనా తక్కువ ఉన్నవి తక్కువగా ఉండిద్దండి క్వాలిటీ కూడా. మనం ఎక్కువ బడ్జెట్ పెడితే అది క్వా క్వాలిటీ కూడా బాగుండిద్ది. నేను వన్ ఫిఫ్టీకి తీసుకున్నానండి. ఇవి తెచ్చినప్పుడు వచ్చినాక చూస్తే క్వాలిటీ బాగాలేదండి. మళ్ళీ రిటర్న్ ఇద్దామని కూడా వాళ్ళు తీసుకోరండి. అందుకని ఇంకా ఇంట్లోనే ఇలాగే ఉంచుకున్నాను. తెచ్చి కూడా సిక్స్ సెవెన్ మంత్స్ అవుతుంది. ఇవైతే మీకైతే అమ్మనండి, ఎందుకంటే నాకు పడిందే వన్ ఫిఫ్టీ అండి. నేను కూడా అదే వన్ ఫిఫ్టీకి నేను అదే మాట చెప్పి ఇక్కడ వాళ్ళకి కొంతమంది తీసుకున్నారండి. చెప్పాను క్వాలిటీ తక్కువ ఉన్నది, నేను వన్ ఫిఫ్టీకి తెచ్చాను, మీకు వన్ ఫిఫ్టీకే ఇస్తాను అని చెప్పాను. తీసుకున్నారండి వాళ్ళు. బాగాలేవని కూడా చెప్పాను, అయినా తీసుకున్నారండి కొంతమంది. నేనైతే థర్టీ పీసెస్ తెప్పించాను. అందుట్లోనూ ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అన్ని సైజులు ఉన్నాయండి. కానీ తక్కువ క్వాలిటీ కదా, తొందరగా కలర్ పోయిద్దండి. చూడ్డానికైతే చాలా బాగున్నాయి. వన్ ఫిఫ్టీ కంటే నేను కూడా తీసుకున్నాను, అలా మీరు కూడా తీసుకోబాకండి. ఇంట్లో ఉండి బిజినెస్ చేసే వాళ్ళకి మంచి యూస్ఫుల్ అయిద్దని చేస్ తీస్తున్నానండి వీడియో. ఎక్కడైనా సరే మనం ఏ వస్తువు కన్నా సరే అది తక్కువ బడ్జెట్లో వచ్చిందంటే అది అది క్వాలిటీ కాదన్నమాట. మనం ఎంత ఎక్కువ పెడితే క్వాలిటీ కూడా అంత బాగుండిద్దండి, గుర్తుపెట్టుకోండి.
ఇదైతే నేను వన్ ఫిఫ్టీకి తీసుకున్నాను, మళ్ళీ వన్ ఫిఫ్టీకే అమ్మానండి. అయినా నాకు నష్టమే వచ్చినాయి, ఎందుకంటే ఇవన్నీ మిగిలిపోయినాయి అన్నమాట. ఏం చేయాలో అర్థం కావట్లేదు. మీకైతే ఇవ్వనండి, ఎందుకంటే ఇప్పుడు మీకు ఇచ్చినా నేను వన్ ఫిఫ్టీకే ఇస్తాను. ఇచ్చిన ఒకవేళ ఇచ్చిన వన్ ఫిఫ్టీకే ఇస్తాను, కానీ కొరియర్ ఛార్జెస్ ఎక్కువ అవుతాయండి. పీసుని బట్టి, వెయిట్ వెయిట్ని బట్టి తీసుకుంటారండి. కేజీకి అయితే హండ్రెడ్ రూపీసు, హాఫ్ కేజీ అయితే ఫిఫ్టీ రూపీస్ అలా తీసుకుంటారు. ఇది మీకు ఇచ్చిన ఏమైందంటే క్వాలిటీ తక్కువ కాబట్టి రెండు మూడు సార్లు వాష్ చేస్తేనే ఇంకా పాడైద్ది. నేను వేరే వాళ్ళు తీసుకున్నాను తీసుకున్నారు నేను చూపిస్తానండి ఎలాగ వాష్ చేస్తే ఎలాగైపోయిందో. రెండు మూడు సార్లు వాష్ చేసి చేస్తేనే కూడా అది కలర్ మొత్తం పోయిద్దండి. అందుకని మీరు కూడా తీసుకోబాకండి ఆన్లైన్లో. మనం ఎక్కువ పెడితే క్వాలిటీ కూడా ఎక్కువ బాగుండిద్దండి. ఏ డ్రెస్సునైనా ఏ వస్తువు అయినా మనం తీసుకుంటాం కదండి, ఎక్కువ పెడితేనే అది బాగుండిద్ది. తక్కువ వచ్చిందిలే ఫ్రీగా వచ్చిందిలే అని తీసుకుంటే అవి క్వాలిటీగా బాగోవండి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. చూడండి దీంట్లో ఎంత బాగుందో డ్రెస్ అయితే చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. ఇవైతే మీకు ఇవ్వడానికి మట్టుకి కాదండి. చూడండి ఎంత బాగా ఎంత కలర్ఫుల్గా ఉందో డ్రెస్ చూస్తే. క్వాలిటీ బాగాలేదండి, అందుకని నేను ఎవరికి ఇవ్వదలుచుకోవట్లేదండి. ఫార్టీ ఫోర్ సైజు అంటే నేను నష్టపోయాను, మీరు కూడా నష్ట నష్టపోకూడదని నేను తీస్తున్నానండి, మీకు చూపిస్తున్నాను. తక్కువ వస్తుందని తీసుకోబాకండి. చూస్తుంటే చాలా బాగుంది, చూడండి ఎంత బాగుందో. మంచి క్వాలిటీ ఏదో అది కూడా చూపిస్తానండి. ఈ తక్కువ క్వాలిటీ కాబట్టి ఇలా ఉంది, బాగుంది చూడ్డానికైతే బాగుంది. మీరు కూడా తీసుకోబాకండి, తీసుకుంటే కనుక నష్టపోతారు. అందుకని మీకు ఇవ్వడానికి కూడా నేను ఇష్టపడట్లేదండి, ఎందుకంటే క్వాలిటీ బాగాలేదు. అందుకని మీరు కూడా రెండు మూడు సార్లు వాష్ చేసిన తర్వాత ఇదేం బాగుంది క్వాలిటీ అని రెండోసారి కూడా తీసుకోరు. అందుకని నేను ఇవ్వట్లేదు. అంతలా కావాలైతే తీసుకోండి వన్ ఫిఫ్టీకే ఇష్టపడితే, మీరు ఇష్టపడితే. కొరియర్ ఛార్జెస్ కూడా మీయే చెప్తున్నాను. అంటే నాకేం చేయాలో ఇవి అర్థం కావట్లేదు. నేను వేరే అమ్మాయి తీసుకుందండి వీటిలో. అమ్మాయి దగ్గర నేను మనీ కూడా తీసుకోలేదండి. అమ్మాయి దగ్గర అమ్మాయి కూడా ఈరోజు వేసుకొని వచ్చింది, మీకు చూపించాలని ఈ వీడియో తీస్తున్నాను.
ఈ డ్రెస్ చూడండి రియల్గా ఎంత బాగుందో, ఎంత బాగుందో చూడండి. రియల్గా వాడితే ఇలా అయిపోయిందండి డ్రెస్. చూడండి, మీరే చూడండి. అందుకని మీకు మీరు కూడా తీసుకోవద్దు అని చెప్తున్నానండి. నేనైతే చాలా తెప్పించానండి, థర్టీ పీసెస్ తెప్పించాను. అందుట్లో ఒక పది పోయి ఉంటాయి, వేరే వాళ్ళు తీసుకున్నారు. మీరు కూడా నాలాగా మోసపోబాకండి, నిజంగా చెప్తున్నానండి. నేను ఇంకో బ్రాండ్ తెప్పించానండి, అవంతిక వాల్యూమ్ ట్వంటీ వన్. ఇవి బాగున్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఈ క్వాలిటీ చాలా బాగుందండి. నేను దీంట్లో ఒక డ్రెస్ తీసుకున్నాను, అది కూడా చూపిస్తానండి ఎంత బాగుందో. ఇవి మెటీరియల్ అండి, ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్కి నేను తీసుకున్నానండి. ఫైవ్ ఫిఫ్టీకి అమ్మేశానండి. చూడండి, ఈ కలర్లోనే నేను తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుందండి క్వాలిటీ. నేను లైనింగ్ కూడా వేయలేదండి. ఇదైతే నేను తీసుకున్నానండి వీటిలోనే. చూడండి, సేమ్ డ్రెస్ సేమ్ దీంట్లో ఎలాగుందో అలాగే వచ్చిందండి. మెటీరియల్ అండి, నేను నేనే స్టిచ్చింగ్ చేసుకున్నాను. చూడండి, లైనింగ్ కూడా వేయలేదు, అవసరం పడలేదండి. చూడండి ఎంత బాగుందో క్వాలిటీ అయితే. చూడండి, బాటం అండి, చున్నీ ఎంత అంటే చాలా అంటే చాలా బాగుందండి. అస్సలు తేడా లేదండి, ఎంత బాగుందో అసలు. కాటన్, ప్యూర్ కాటన్ డ్రెస్ అండి. మీరు కూడా ఇవ ఇలాంటివే తెప్పించుకోండి. ఈ క్యాట్లాగ్ అయిపోయిందండి, మీకు ఇవ్వడానికి కూడా లేవండి, అయిపోయినాయి క్యాట్. బాయ్ అండి. చూడండి, సేమ్ డ్రెస్ సేమ్ క్వాలిటీ, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా మంచి క్వాలిటీ తీసుకోండి, తక్కువ వచ్చిందని మీరు నాలాగా మోసపోబాకండి. ఇదేనండి నేను చెప్పదలుచుకునేది. బాయ్ అండి. ఈ వీడియో నచ్చుతున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.